Hi Saki family, welcome to my channel. మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. బాగా ఎంజాయ్ చేశారా సంక్రాంతిని? మేము కూడా సూపర్గా ఎంజాయ్ చేసాము. మేము మా కజిన్స్ అందరూ కూడా అమ్మమ్మ గారి ఊరైతే వెళ్ళామండి. అమ్మమ్మ గారి ఊరు పల్లెటూరు, చాలా బాగుంటుంది వాతావరణం. అందుకని అందరూ ప్లాన్ చేసుకుని అయితే అమ్మమ్మ గారు అమ్మమ్మ గారి ఊరు అయితే పెద్ద పండుగ రోజున అయితే వెళ్ళాము సంక్రాంతి రోజున. మేము వెళ్ళేసరికి మా కోసం మా అత్తయ్య వాళ్ళ పిల్లలు కూడా ఫుల్గా ఫుడ్ అయితే రెడీ ప్రిపేర్ చేసి పెట్టారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఫుడ్ని ఎంజాయ్ చేసి మేము అందరూ కూర్చుని బాతకాని వేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇది ఓల్డ్ టీవీ, మీకు దూరదర్శన్ గుర్తొస్తుంది కదా. చూడండి, ఫుడ్ అయితే సూపర్ టేస్టీగా ఉంది, అదిరిపోయింది అనమాట. ఈయనే మా తాతయ్య గారు, ఈవిడే అమ్మమ్మ. తాతయ్య గారు చనిపోయి చాలా అయింది. అమ్మమ్మ అయితే ఈ మధ్య కాలంలో కాలం చేశారు. అత్తయ్య అయితే మా కోసం బురుగుంజులు అయితే కట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు ఎంతమంది టేస్ట్ చేశారు బురుగుంజుల్ని? మేమైతే కూర్చుని అమ్మమ్మ గారి గదిలో సూపర్గా కాసేపు అమ్మమ్మ గురించి అందరి గురించి మాట్లాడుకుని, మా అందరి ఫ్యామిలీల గురించి కూడా మాట్లాడుకుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మా అందరికీ కూడా ఒకటి నచ్చే విషయం ఏంటంటే, ఒక్కొక్కరు ఒక్కో చోట కాదు, పండగకైతే ఎవరింటికల్లా అయితే వెళ్ళిపోయాము, ఎవరు అమ్మగారి ఇంటికి వాళ్ళ ఇంటికి. కానీ ఒక్క రోజు మాత్రం ఒకే చోట ప్లాన్ చేసుకోవాలనిపించింది. అందుకని చెప్పి మా అమ్మమ్మ గారి ఇంటికి మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. నిజంగానండి అలా ప్లాన్ చేసుకుని సంవత్సరానికి ఒక్కసారైనా సరే మనం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలండి. లైఫ్ చాలా బాగుంటుంది. నాకెంతో ఇష్టం అలా కలిసి అందరూ కలిసి ఉండడం. మీలో ఎంతమందికి ఫ్యామిలీ అందరూ కలిసి పండుగ చేసుకోవడం ఇష్టం చెప్పండి. మా ఫ్యామిలీ అందరూ కూడా మేము అందరూ బాగా కలుస్తామండి. మా కజిన్స్ అందరూ కూడా ఒక్క ఫ్యామిలీ లాగానే ఒకే చోట ఉన్నామంటే రచ్చరచ్చగా ఉంటుందన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తాము. పిల్లలు చూడండి, ఇప్పటి నుంచి ముగ్గులు పెట్టాలని సంక్రాంతి అంతా వీళ్ళ దగ్గరే ఉందన్నమాట. ముగ్గులు ప్లాన్ చేస్తున్నారు, ఎవరికి వచ్చిన వాళ్ళు వేసేస్తున్నారు. అలాగే షటిల్ ఆడుకునే వాళ్ళు షటిల్ ఆడుకుంటున్నారు, ఫుడ్ తినేవాళ్ళు ఫుడ్ తింటున్నాం. ఈవిడేనండి అత్తయ్య, వెనకాల ఉన్నది అత్తయ్య గారు వాళ్ళ అక్క. చాలా సరదాగా ఉంటారనమాట. మాకు చా మాలో కలిసిపోతారు. ఏజ్ గ్యాప్ అన్నది ఉండదండి. ఏడిపిస్తారు, ర్యాగింగ్ చేస్తారు, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది, నవ్విస్తారు, హ్యాపీగా ఉంటాం అనమాట. మా అందరికీ చాలా ఇష్టం. చూసారా, పూర్వకాలం నుయ్యలు లేదా బావిలు అంటారు కదా, మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి. మా చిన్నప్పుడు మేము సెలవులు ఇస్తే వచ్చేది అమ్మమ్మ గారి ఇంటికి. చెరువుల్లో నీళ్ళు తెచ్చుకోవడం కానీ లేకపోతే బావిలో నీళ్ళు తోడుకోవడం కానీ తప్ప కుళాయిలు ఉండేవి కాదనమాట. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మీకు కూడా గుర్తొస్తున్నాయా? ఈ బావి చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైం, ఎందుకంటే మార్నింగ్ వచ్చాము, ఈవినింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు ఉన్నట్టు అనిపించలేదు, వెళ్ళాలనిపించలేదు నిజంగానే.
మా అబ్బాయి అయితే బైక్ వేసుకుని వచ్చాడు అనమాట. మేమైతే కారు మీద వచ్చాము. మేమందరం ఫ్యామిలీ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి, సూపర్గా. మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దారిలో అయితే ఫుల్ కోడి పందాలు హడావడండి. అసలు రోడ్డు ఫుల్ రష్గా ఉంది, ఎక్కడ ఖాళీ లేదనమాట వెళ్ళడానికి కూడా. కానీ ఈ సంక్రాంతి రోజున మేమందరం కలిసి ఇలా ఎంజాయ్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా మాకు మంచి మెమరీగా అయితే ఉండిపోతుంది. వీళ్ళేనండి కజిన్స్ మా ఐదుగురు, అన్నయ్య గారు పాప పెళ్లి టైంలో ఫొటోస్ ఇవి. ప్రజెంట్ ఇప్పుడైతే ఒకే డ్రెస్లో ఉన్నాం అనమాట. దానికి కారణం ఏంటంటే మా అమ్మాయి మా అందరికీ కూడా ఈ డ్రెస్ కొనిపెట్టింది. అందరూ ఒకే డ్రెస్ వేసుకోండి, ఎంజాయ్ చేయండి అని చెప్పి. సూపర్గా ఉందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.